Hi, welcome to my channel. ఇవాల్టి రెసిపీ నువ్వుల లడ్డు. నువ్వుల లడ్డూకి కావాల్సిన పదార్థాలు: 1 కప్ నువ్వులు, హాఫ్ కప్ వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, హాఫ్ కప్ బెల్లం, 1 టేబుల్ స్పూన్ ఘీ, 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి. ముందుగా పల్లీల్ని బ్లెండర్లో వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఇదే రెసిపీ మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మిక్సీలో చేసుకోవాలంటే మనం పవర్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి, లేదంటే పేస్ట్ అయిపోతుంది. పల్లీలు కాస్త కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న నువ్వులు చల్లార్చుకుని బ్లెండర్లో వేసుకోవాలి. నువ్వులు కాస్త నలిగిన తర్వాత హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. బ్లెండర్ మనకి స్లోగా రన్ అవుతుంది కాబట్టి మనకి పౌడర్లా వస్తుంది. మిక్సీలో వేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆన్ ఆఫ్ చేసుకుంటూ మాత్రమే ఈ రెసిపీ చేసుకోవాలి. చివరిగా 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, 1 టేబుల్ స్పూన్ గీ వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఈ లడ్డూస్ హెల్తీ అండి. బెల్లం హాఫ్ కప్పే వేస్తున్నాం కాబట్టి డైట్ చేసే వాళ్ళు కూడా తినొచ్చు. చిన్నపిల్లలకి కానీ ముసలి వాళ్ళకి కానీ బోన్ స్ట్రెంథనింగ్ కి యూస్ అవుతుంది. ఇలా బ్లెండ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చేతికి గీ అప్లై చేసుకుని లడ్డూస్ చేసుకుంటే టేస్టీ అండ్ హెల్దీ నువ్వుల laddu ready. Hope you enjoyed. Thank you for watching. Bye.